వచ్చిందంట. వచ్చినప్పుడు స్వతహాగా మనిషికి ఏదైనా ఆటంకం కలిగినప్పుడు కానీ, బాధ కలిగినప్పుడు కానీ, వేదన కలిగినప్పుడు కానీ మనిషి ఏమనుకుంటాడంటే ఆ పరిస్థితుల నుంచి దూరంగా వెళ్ళిపోదాం అనుకుంటున్నాడు. యేసయ్యలో ఉన్న ప్రత్యేకత ఏంటో తెలుసా అండి? మనకి ఒక దగ్గర నచ్చలేదు, ఆ ప్రదేశం నుంచి ఇంకొక ప్రదేశంలోకి వెళ్ళి బ్రతుకుదాం అనుకుంటే ప్రభు ఏం చేస్తాడో తెలుసా? అక్కడే ఉండి అక్కడే దేవుడు హెచ్చిస్తాడు. ఇది నిజం, నిజం. ఎక్కడైతే మనకు నచ్చలేదో, ఎక్కడైతే మనకి ఇష్టం లేదో ఆ ప్రదేశంలోనే దేవుడు కనపరుస్తాడు. ఇస్సాకు అయ్యా మరి పరిస్థితి దారుణంగా ఉంది కదా, తిండి లేక జనం అందరూ మారిపోతున్నారు, ఇంకొక చోట పచ్చగున్న చోటకి వెళ్ళిపోదాం అని బయలుదేరదాం అనుకున్నప్పుడు ప్రభు మాట్లాడుతున్నారంట. చూడండి ఏమంటున్నాడంటే, యెహోవా అతనికి ప్రత్యక్షమై, ఇక్కడ చూడండి, యెహోవా ముఖాముఖిగా ప్రత్యక్షమై అంటే కనబడి ఏం చెప్తున్నాడంటే, నువ్వు ఐగుప్తులోనికి వెళ్ళక. అంటే ఐగుప్తు దేనికి సాదృశ్యంగా ఉందమ్మా? ఒకసారి నా వైపు చూడండి అందరూ. వాక్యంలో ఒక 10 నిమిషాలు ఎవరు ఇందులో ఉండకుండా దేవుడి అంతే మనసు పెట్టుకున్నాడు. ఐగుప్తు దేనికి సాదృశ్యంగా ఉందంటే సిరి సంపదలకు, భోగభాగ్యాలకు, విగ్రహారాధనకు, మంత్రతంత్రాలకు ఐగుప్తు దేశం ప్రసిద్ధి చెందింది. అంటే ఒక విధంగా లోకానికి ప్రసిద్ధి చెందింది. దేనికి సాదృశ్యంగా ఉంది? ఐగుప్తులు లోకానికి సాదృశ్యంగా ఉన్నారు. లోకంలో వెళ్ళడానికి ఇస్సాకు ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకంటే ప్రభువారు తన వాగ్దాన పుత్రుని కానీ తన యందు నమ్మకం వాళ్ళు కానీ లోకంలో వెళ్ళడానికి ఒప్పుకోడు. అందుకే ఏమంటే ఆయనే ప్రత్యక్షమయ్యి అక్కడ యెహోవా అతనికి ప్రత్యక్షమై, నీవు ఐగుప్తులోకి వెళ్ళక నేను నీతో చెప్పు దేశమందు నివసించు. నేను నీతో ఎక్కడైతే చెప్తున్నానో అక్కడ నివసించు. ఈ దేశమందు పరవాసి వేయుడు. ఏమంటాడంటే ఈ దేశంలో అందరూ నీకు ఉన్నారు కదా, ఇక్కడే ఉన్నంటాడా? ఈ దేశమందు పరవాసి ఉండు. నేను ఎక్కడ చెప్తున్నానో అక్కడ ఎలా ఉంటాడంట? ఇస్సాకు ఒక్కడే ఉంటాడంట. ఆయనకి ఎవరు అమ్మ ఒకసారి చూడండి, పరవాసి అంటే ఎవరు సంబంధం లేని ఒక దగ్గర నివసిస్తే ఆ ఎవడో తెలియదురా మనకి, ఎక్కడో ఎక్కడి నుంచో వచ్చాడు అంటారా? ఎక్కడోడో ఇక్కడోడు కాదు, ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ బతుకుతున్నాడు.